కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైనా చరిత్రలో గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఎప్పుడు తీసుకున్నా సరే, ఏమన్నా దేశంలో ఏమన్నా కట్టినవి ఏదన్నా తీసుకోండి, నేను చెప్పేది గుడ్డిగా నమ్మకండి. ఓకే, మీరు అబ్జర్వ్ చేయండి. ప్రభుత్వానికి సంబంధించిన ఏ ఏదైనా ఏ ఊరికన్నా పోదాం, బడి, పాఠశాల, గవర్నమెంట్ స్కూల్ ఎవరు కట్టినరో చెప్పండి. kcr గారు కట్టిన కొత్త స్కూళ్ళ పేర్లు చెప్పండి. నరేంద్ర మోడీ కట్టిన ఒక్క స్కూళ్ళ పేర్లు చెప్పండి. మొత్తం యూపీలో అన్ని కూలగొట్టుడు. వాడు బుల్డోజర్ బాబా అయ్యిండు, యోగి యోగి ఆదిత్యనాథ్ బుల్డోజర్ బాబా. ఒక్క ఒక్క పోలీసు ఉద్యోగాలు తప్ప ఏ ఉద్యోగాలు ఇయ్యరు బీజేపీ బీఆర్ఎస్ వాడు. ఆ పోలీసు ఉద్యోగాలు, కానిస్టేబుల్ ఉద్యోగాలు ఎందుకంటే జనాలని కంట్రోల్లో పెట్టుకోవడానికి ధర్నా చౌక్లు ఎత్తేసి ఇప్పుడు బుల్డోజర్ తోటి వాళ్ళ ఇల్లు లేపేస్తే వాళ్ళు ఏడుస్తారు కదా, ఏడుస్తుంటే మళ్ళీ మీదికి వెళ్ళి డ్రోన్ల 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 యొక్క అవి రబ్బర్ బుల్లెట్లు పెట్టి అట్లా కొట్టుడు, లేకపోతే టియర్ గ్యాస్ వేసుడు, లేకపోతే వాళ్ళు రైతులు రాకుండా అట్లా చేసుడు. లేదంటే ఇప్పుడు యూపీలో ఎవడైతే బీజేపీకి ఓటయ్యారో వాళ్ళ వాళ్ళ ఇల్లులని కూలగొడుతున్నాడు. ఏ ఏడిస్తే ఆ ఏడవకుండా నోరు మూపియడానికి పోలీసు కానిస్టేబుల్, ఆ కానిస్టేబుల్ ఉద్యోగాలు కూడా పేపర్ లీక్లు అవుతాయి. kcr గారి హయాంలో ఒక్క ఒక్క పరీక్ష ఫిల్ చే ఒక్క పరీక్ష ఫుల్ అయిందా, అది కంప్లీట్ అయిందా, అది రిజల్ట్ వచ్చినాయా, అది జాబులు ఫిల్ చేసిండా చెప్పుర్రి. ఒకసారి ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతాడు, ఓ భూమి దద్దరిల్లిపోయినట్టు చేస్తాడు, ఒక్క మొత్తం ఫ్రీగా ఎరువులు ఇస్తా అంటాడు. చెప్పండి, నేను ఏం చెప్తున్నా అంటే వాళ్ళ పుట్టుకల లోపం ఉంది, వాళ్ళ సిద్ధాంతం లోపం ఉంది, వాళ్ళ రైట్ భావజాలం. బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా వైసీపీ అయినా వాళ్ళు కేవలం ఒక ధనవంత, వాళ్ళు దోసుకుంటారు, ధనవంతుల మిత్రులకు దోష పెడతారు. దోష పెడితే ఆ ధనవంతుల మిత్రులకు వీళ్ళకి రావాల్సిన వాటాలు మూటాలు ఇస్తారు. అంటే వాళ్ళ పార్టీ వాళ్ళు వాళ్ళు కేసీ kcr కుటుంబము, లేకపోతే అదాని కుటుంబము, మోడీ మోడీ కుటుంబాలు, లేకపోతే వాళ్ళ దోస్తులు, ఈడ మేఘా కృష్ణారెడ్డి, లేకపోతే ఆడ ఆడ మైహోమ రామేశ్వరరావు, ఆడనేమో అదానీలు అంబానీలు, లేకపోతే నీరవ్ మోడీలు, విజయ్ మాల్యాలు, ఇంకా చోస్కీలు తోస్కీలు, వీళ్ళు తప్ప. అంటే ఒక పది వంద మంది యొక్క ప్రజలలో పది నుంచి పదిహేను శాతం మాత్రమే కోసమే పనిచేస్తారు. మిగిలిన ఎనభై నాలుగు శాతం యొక్క మొత్తం ప్రజల యొక్క సంపద తీసుకుపోయి ఆ పది నుంచి పదిహేను శాతం వాళ్ళ దోస్తులకు మాత్రమే పంచిపెడతారు. అంటే వాడు ఏ పాలసీ ఏని ఏ చేయని ఈ పది పది నుంచి పదిహేను శాతం మందికే. ఎందుకంటే వానికి దోష పెడితే వీనికి రావాల్సిన వాటాలు వీనికి ఇస్తాడు. అంటే వాడు దోసుకోవడానికి వచ్చిండు, సేవ చేయడానికి రాలేదు. అర్థమైందా?
ఇది పరిస్థితి. సో ఆ క్రమంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అనేక కీలక నిర్ణయాలు తీసుకుంటూ వచ్చిందే వాటి. ఇప్పుడు ఎంత డిసెంబర్ తొమ్మిది డిసెంబర్ తొమ్మిది మార్చి తొమ్మిది వస్తే మూడు నెలలు అవుతుంది. మూడు నెలలు కూడా కాలే, వాడు ఏవే ఉన్నాయో అన్ని ఫిల్ చేస్తున్నాడు. వాడు kcr నోటిఫికేషన్ ఇచ్చినవన్నీ కంప్లీట్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. మళ్ళీ ఎన్నికల కోడ్ వస్తుందని చెప్పి ఎంత తొందర అయితే అంత తొందరగా ఆగమేఘాల మీద చేస్తున్నాడు. గురుకుల ఉద్యోగాలకి అది kcr గారు ఇచ్చింది, అది ఫిల్ చేయకపోతే దాన్ని ఫిల్ చేపిస్తున్నాడు. తొమ్మిది వేల ఉద్యోగాలు నిన్ననే చేసిండు కదా మెగా డిఎస్సి, పదకొండు వేల ఉద్యోగాలు టీచర్ ఉద్యోగాలు. ఎప్పుడు వచ్చినాయి టీచర్లకు ఉద్యోగాలు? కాంగ్రెస్ హయాంలో వచ్చినాయి రెండు వేల పద్నాలుగు కంటే ముందు. మళ్ళీ ఎప్పుడు వచ్చినాయి? kcr గారి హయాంలో ఏడొచ్చినాయి? మళ్ళీ మళ్ళీ ఇప్పుడు వస్తున్నాయి. అర్థమైందా? kcr గారు ఎవడు ప్రశ్నిస్తే వాడిని ఇబ్బంది పెట్టుడు, వాళ్ళ ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టుడు, వాడిని అక్రమ అరెస్టులు చేసుడు గుర్తులేదా? kcr గారు బహిరంగ సభ పెడితే మొత్తం ప్రతిపక్ష నాయకులని అందరినీ, సామాజిక కార్యకర్తలని, విమలక్క ఇట్లాంటి వాళ్ళ పద్నా పద్నాలుగు యొక్క నక్సలైట్ల యొక్క అజెండా, మావోయిస్టుల అజెండానే మా మా అజెండా అన్నాడు kcr వచ్చి నా కొడుకు. మరి kcr ప్రభుత్వంలోకి వచ్చినాక పద్నాలుగు ప్రజా ప్రజా ఈ యొక్క మొత్తం యొక్క ఏది విప్లవ రచయిత విరసము, విమలక్క సంఘము, ఇంకోటి సంఘము అన్నింటిని బ్యాన్ చేసాడు. అంటే చెప్పే మాటకి చేతనకి వన్ పర్సెంట్ పొంతన ఉండదు. కాంగ్రెస్ అట్లా చేస్తలేదు. రెండు వేల అప్పుడు రెండు వేల నాలుగులో మా పద్నాలుగులో యొక్క నాలుగులో మాట ఇచ్చింది సోనియా గాంధీ కరీంనగర్ సభలో. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎవడు అడ్డుపడ్డా, ఎన్ని కుట్రలు చేసినా, కుతంత్రాలు చేసినా, అప్పుడు ఇందిరాగాంధీ భయపడ్డది ఈ యొక్క ఈ మళ్ళీ మొత్తానికి పార్టీ నష్టం అవుతుందని. కానీ సోనియా గాంధీ భయపడలే. సోనియా గాంధీ వద్దనుకుంటే నువ్వు ఇంకా వందేళ్ళు కొట్లాడినారా తెలంగాణ రాకపోతుండే. అర్థమైందా? వాడు నిజంగా బీజేపీ వాడు మనకు మద్దతు ఇచ్చేది ఉంటే వాజ్పేయి మూడు రాష్ట్రాలు ఛత్తీస్గఢ్, ఉత్తరాఖండ్, ఉత్తరాంచ యొక్క ఏది జార్ఖండ్ ఇచ్చినప్పుడు మనకు కూడా ఇస్తుండే. వాజ్పేయి గారు ఈ ఆంధ్ర లాబీస్లకి లొంగిండు, ఇందిరాగాంధీ లొంగింది, కానీ సోనియా గాంధీ లొంగలేదు. అర్థమైందా? ఆ కృతజ్ఞత ఉండాలి కదా. చెప్పండి. ఉద్యోగ అరే ఇక కొంతమంది బ్యాక్లాగ్లు అవుతున్నాయి, ఇది అవుతున్నాయి, అదే అరే అయితే ఏమైందిరా, మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తారు. బ్యాక్లాగ్లు ఏముంటే అవి ఫిల్ చేస్తారు, ఉన్నాయితే తీసుకోండి, ఎన్ని వస్తాయో తీసుకోండి. కాదు వాడికి ఫిల్ చే వాడికి నింపొద్దు అని అనుకుంటే వాడు నోటిఫికేషన్ ఇయ్యాడు కదా. ఇప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఐదేళ్ల దాకా ఓడి కొడుతున్నాడు, ఎవడు కొడతలేడు. ఐదేళ్ల తర్వాత వస్తాము, ఇన్ని చేసినా గెలుస్తామో గెలవమో ఎవరికి తెలియదు. రాజస్థాన్లో మస్తు చేసినాం, ఛత్తీస్గఢ్లో మస్తు చేసినాం, కానీ మతం పిచ్చి లేపుతుండో వాడు, ఈవీఎం రీప్లేస్ చేస్తుండో, ఏదో కథలు పడుతున్నాడు వాడు. లేకపోతే జనాలకు పిచ్చి, ఆడ చదువుకున్న వాళ్ళు ఎక్కువ లేరు, అంత లోకజ్ఞానం ఉన్న వాళ్ళు ఎక్కువ లేరు కాబట్టి చదువుకున్న వాళ్ళు వాళ్ళకి మతం పిచ్చి లేపుతుండే మా బీజేపీ వాడు.
అర్థమైందా? అంటే ఏమంటున్నా, ఎన్ని చేసినా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ గెలుస్తామో లేదో తెలియదు, గ్యారంటీ ఏం లేదు. అర్థమైందా? అయినప్పటికీ ప్రజలు బాగుపడాలి. ప్రజలు బాగుపడితే అది అది జాల్, ఆ కృతజ్ఞత జాల్. ఫలానా రేవ ఫలానా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఇచ్చింది, ఆ చరిత్రలో ఉంటుంది. ఫలానా కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల నాకు హయాంలో నాకు ఉద్యోగం వచ్చింది, లేకపోతే ఆ యొక్క నాగార్జున సాగర్ యొక్క నిండడం వల్ల మా పొలాలు వారుతున్నాయి, వాళ్ళు మళ్ళీ వచ్చినా రాకున్నా అది వేరే ముచ్చట. అంటే నేను ఏం చెప్తున్నా, కాంగ్రెస్ సిద్ధాంతము, కమ్యూనిస్టు సిద్ధాంతం, లెఫ్ట్ భావజాలము. అంటే పేదోడు, సామాన్యుడు, మధ్యతరగతి వాడు అందరి గురించి ఆలోచిస్తుంది. ఎవడైతే బలహీనుడు ఉండో వానికి వానికి సాయం కావాలి, బలహీనునికి సాయం కావాలి, బలవంతునికి ఎందుకు రా అయ్యా? వాని దగ్గర పుచ్చిపోయినట్టున్నాయి, వాడు ఏం చేసుకోవాలో అర్థం కాని పరిస్థితి, వాని అవసరాలు తీరి పుచ్చిపోయేటట్టున్నాయి. వీడు మొత్తం సంపాదిస్తే ఆ ధనవంతుల దగ్గర పెట్టుకుంటే ఏం లాభం? ప్రజలు ఎక్కడి నుంచి ట్యాక్స్ కడతారు? నా దగ్గర పైసలు ఆడితే కదరా నీకు నేను ట్యాక్స్ కట్టేది. నేను నాలుగు వస్తువులు కొనుక్కుంటే నీకు ట్యాక్స్ వస్తుంది, ట్యాక్స్ వస్తేనే కదరా నువ్వు ఏదైనా కట్టేది, నువ్వు జీతాలు ఇచ్చేది. నా దగ్గర అందరి లెక్క లేకుండా చేస్తే నువ్వే నాకు ఇవ్వాలి పెన్షన్ గిన్షన్, నువ్వే రేషన్ బియ్యం ఇవ్వాలి. లుచ్చనా కొడుకు కామన్ సెన్స్ కదా. సో ఆ క్రమంలో ఇప్పటివరకు కాంగ్రెస్ ప్రభుత్వం అనేకమైనటువంటి కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. అన్ని శాఖలని అవగాహన చేసుకొని ఆయా శాఖలలో అవినీతిని కానీ లేకపోతే అనేక ప్రక్షాళన చేస్తుంది, వాటి సమూల మార్పులు చేసే ప్రయత్నం చేస్తుంది. ఆ క్రమంలో ఇప్పుడు ఐదు యూనివర్సిటీలకి వీసీ వీసీ వైస్ ఛాన్సలర్ పోస్టులు భర్తీ చేస్తున్నది, గురుకులాల పోస్టులు భర్తీ చేస్తున్నది. తర్వాత మొన్న నర్సులకి ఏవి ఖాళీలు ఉంటే అవి వాళ్ళకి ఇచ్చింది. ఇప్పుడు నిన్న డిఏ మెగా డిఎస్సి చేసింది. అర్థమైందా? ఇంకా ఏ ఖాళీలు వచ్చినా వాటిని భర్తీ చేస్తూనే ఉంటుంది. ఇది నిరంతర ప్రక్రియ. అర్థమైందా? ఒకటేసారి బడ్జెట్ అంత అంత ఉండదు. ఒక ప్రతి సంవత్సరం కొంతవరకే అలొకేట్ చేయగలుగుతాం. ప్లస్ ఉన్న ఖాళీల కంటే ఎక్కువ కూడా మనము తీసుకొని ఏం చేస్తాం, వాళ్ళ పని లేకుండా. మళ్ళీ ఇప్పుడు జీతాలు కూడా ఒక అప్పటి లెక్క లేవు, చాలా ఎక్కువ ఉన్నాయి. మళ్ళీ దానికి తోడు టీఏలు, డిఏలు, టీఏలు, పిఆర్సీలు వంద కథలు ఉన్నాయి. రిటైర్ అయిన వాళ్ళకే లక్ష, kcr అప్పుడు పెంచిండు పిఆర్సీలు లక్ష ఎంత చేసిండు, రిటైర్ అయిన లక్ష రూపాయలు వచ్చినట్టు చేసిండు. దానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది కదా పెంచేదానికి కూడా కదా. ప్రైవేట్లు వస్తున్నాయి అన్ని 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 పైసలు వస్తున్నాయా? జాబ్ గ్యారెంటీ ఉందా ప్రైవేట్లో? IT company IT కంపెనీలు అన్ని తీసి పారదొబ్బుతున్నారు, అందరిని తీసేస్తున్నారు. అమెరికాలైనా ఇండియాలైనా మొత్తం ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, పది మంది చేసే పని ఒక్క ఒక్కరితోటి చేపిస్తున్నారు. అర్థమైందా? అన్ని అన్ని మెషిన్లే చేస్తున్నాయి. ఇప్పుడు ఈవెన్ రెగ్యులర్ స్టోర్లలో కూడా చూస్తా ఇప్పుడు అమెరికాలో ఏది ఇంతకుముందు నలుగురు పని చేసేటోళ్ళు డాలర్ ట్రీలా డాలర్ షాప్లో. ఇప్పుడు ఏం చేసిండు, అన్ని మిషన్లు పెట్టేసిండు, ఒక్కడే పని చేస్తాడు. ఆ మిషన్ ఆటోమేటిక్ స్కాన్ చేస్తుంది, అదే అయిపోయా. ముగ్గురు చేసే పని ఒక్కడే చేసేవాడు. ఇద్దరు పని ఇద్దరు ఏం చేయాలా ఇద్దరు?
ప్రైవేట్లో ఓడిస్తున్నాడు అన్ని అన్ని జీతాలు, ఎంత పని చేయిస్తారు? మరి అట్లాంటిది ఎన్ని ఇస్తే అని తీసుకోండి అయ్యా. ఏమన్నా బ్యాక్లాగ్లు ఉంటే మళ్ళీ మళ్ళీ ఫిల్ చేస్తారు నెక్స్ట్ టైం, మళ్ళీ నోటిఫికేషన్. ఇది నిరంతర ప్రక్రియ, నిరంతర ప్రక్రియ. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారు కూడా అదే చెప్తున్నారు కదా, యూపీఎస్సీ మాదిరిగా కేంద్ర ఉద్యోగాలు ఎట్లా భర్తీ చేస్తారో ఈ టీఎస్పీఎస్సీ ద్వారా ఎన్ని ఉద్యోగాలు వస్తాయి, ఎన్ని అసెస్ చేసి మన బడ్జెట్ ఎంత ఎంతవరకు మనం అలొకేట్ చేయగలుగుతామో అంత నిరంతరం ఎవ్రీ త్రీ మంత్స్కో సిక్స్ మంత్స్కో మనం నోటిఫికేషన్ ఇస్తాము, ఎన్ని ఖాళీలు ఉంటాయని భర్తీ చేయడం జరుగుతుంది. అర్థమైందా? ఎన్ని ఇస్తే అని తీసుకోండి, లొల్లి చేయకుండా. లొల్లి చేస్తే మీకే మనకే నష్టం జరుగుతుంది. ఉద్యోగం వస్తే పెళ్లి చేసుకుంటే సిస్టమేటిక్గా లైఫ్ సెట్ అవుతుంది. లొల్లి చేస్తే లేట్ అవుతుంది, ఆయనతో నీ ఏజ్ అయిపోతుంది, ఆయనతో వీక్తుంది. అవునా కదా? సో ఆ క్రమంలో వాడు ఏం ఎవడు ఇప్పుడు చెప్పు, యూపీలో ఏది యూపీలో వాడు ఆ ఇచ్చే కానిస్టేబుల్ అన్ని గులగొట్టుడే, బుల్డోజర్ తోటి గులగొట్టుడే తప్ప ఏ వాడు చేస్తుంది కట్టాలి కానీ కూలగొట్టుడేందిరా అయ్యా. దానికి జయప్రకాష్ నారాయణ, ఈ ఆంధ్ర మీడియా చెత్త నా కొడుకులు కానీ, ఆంధ్రాకి సంబంధించిన జయప్రకాష్ నారాయణ కానీ, లేకపోతే ఆడు జేడీ లక్ష్మీనారాయణ కానీ చెత్త నా కొడుకులు యూపీ బాగుందంటాడు. పోరా you JP Jayaprakash Narayana చెత్త నా కొడుక, పోమరి యూపీకి. యూపీలో మిగిలి బడ్జెట్ ఉందని వాడు ఏదో సన్నాయి నొక్కులు నొక్కుతాడు. కాంగ్రెస్ వస్తే ఈ ఇదే ఇదే జే జేపీ చెత్త నా కొడుకు, జయప్రకాష్ నారాయణ చెత్త నా కొడుకు, కాంగ్రెస్ ఇచ్చే హామీలు సాధ్యం కాదన్నాడు లాంటి కొడుకు. ఇప్పుడు నోరు తెరుస్తలేడు. ఇప్పటికే నాలుగు హామీలు నెరవేర్చినాం.